చిన్నపిల్లలు ఉన్నవారు.
వివిధ నిర్భంగముల
Welcome back to our channel Aswini Klinkara. So నేనైతే ఈరోజు సరస్వతీ దేవి అలంకరణ అయితే చేస్తారు కదండి మూల నక్షత్రం సందర్భంగా. సో అందుకని అమ్మవారికి తెలుపు అంటే చాలా ఇష్టం కాబట్టి దీనికి మ్యాచింగ్ ఇలాగా ఒక చైన్ అయితే వేసుకున్నాను. వెంకటేశ్వర వచ్చేసింది నామాలతో. సో నాకైతే చాలా నచ్చిందండి. ఇది ఎలా ఉందో మీరు నాకు కమెంట్ చేసి చెప్పండి. సో ఇంకా నేనైతే అమ్మవారికి అయితే చాలా చక్కగా మార్నింగ్ కన్నా నైట్ కాబట్టి, నవరాత్రులు అంటే రాత్రి పూట కాబట్టి నేను అమ్మవారి సాయంత్రం పూట చేసుకుంటున్నానండి. సో మనం పూజా విధానం ఎలా ఉందో చూసేద్దాం, నాతో పాటు వచ్చేయండి. సో ఇంకా నా పూజా విధానం అయితే ఇలా జరిగిందండి. మన దుర్గమ్మ తల్లి సరస్వతీదేవి ఫోటోని పెట్టుకొని ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన తెలుపు పూలతో అర్చన చేసుకున్నాను. అండ్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం దద్దోజనంని అమ్మవారికి నివేదించానండి. సో నా పూజా విధానం అయితే ఇలా ఉంది. సో ఇంట్లో పూజా విధానం అయిపోయింది కదా. సో మన ఊర్లో అయితే దుర్గమ్మ మండపం ఉంది. సో అక్కడ దీపోత్సవం జరుగుతుంది. నేను అందుకుంటాను లేదు తెలియదు కానీ అక్కడికి మాత్రం అమ్మవారి దర్శనం మాత్రం చేసుకుంటానండి. ఇదిగోండి నా పూజా విధానం అయితే ఇలా జరిగింది. సింపుల్గా అమ్మవారికి దద్దోజనం చేసి పెట్టేసుకున్నాను. సో మనకున్నంతలో ఎంతో కొంత మనకి అమ్మవారికి పెట్టుకోవాలి కాబట్టి పెట్టేసుకున్నానండి. ఇంకా మనమైతే చదువు తల్లి కాబట్టి పుస్తకము ల్యాప్టాప్ పెట్టాను. నా చదువు అయితే అయిపోయింది కాబట్టి జాబ్ కోసం అమ్మవారి దగ్గర ల్యాప్టాప్ పెట్టానండి. సో అమ్మవారి దయగలిగి మనకి మనందరి జాబ్లు ఇవ్వాలని, జాబ్ లేని వాళ్ళందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఆ సరస్వతీదేవి ఆశీస్సులు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద, సబ్స్క్రైబర్స్ అందరి మీద, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఇదండి నా పూజా విధానం, సింపుల్.
వివిధ నిర్భంగముల వివిధ నిర్భంగముల
ఇదిగోండి గైస్, మా అన్నయ్య నేనైతే వీడియోస్ తీస్తున్నాము. సో ఇదిగోండి గైస్, టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి.
భవసాగరముల గడబడ చేతురా.
భవసాగరముల కనబడ చేతురా.
తల్లి
కన్నపాటి పోలేరమ్మ శరణమమ్మ తల్లి, నువ్వు ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి.
జలకరి అతికమ్మ శరణమమ్మ తల్లి, ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మానీను, అల్లరి చేయక మానీను ఆరగించకరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
గైస్, మేమైతే సరస్వతి పూజని అయితే నిన్న చాలా అంటే చాలా చక్కగా చేసుకున్నాం. కొంచెం వీడియో లేట్ అయింది ఏమనుకోకండి. సో ఇంక ఇక్కడైతే మనకి దేవాలయాల్లో అయితే పుస్తకాలు పంచుతున్నారు. సో ఆ తల్లి అనుగ్రహం ఉందనుకుంటా అండి. నాకు ఈ సంవత్సరం కూడా ప్రతి ఏడాది ఎలా అమ్మవారి పుస్తకాలు పెన్ను దక్కుతాయో ఈ సంవత్సరం కూడా అలానే దక్కినాయండి. అండ్ ఇంకా నాకు ఎక్కడికి వెళ్తే అక్కడ పుస్తకమైన పెన్ అయినా ఏదో ఒకటి దొరికినాయి, ఏదో ఒకటి వచ్చినాయి, దొరికినాయి మీన్స్ వచ్చింది. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందని అనుకున్నానండి నేను ఇంకా. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అవి అందుకోగానే. ఇంకైతే అక్కడ 11:30 అయిందండి. ఇంకా ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి మధ్యలో దారిలో మళ్ళీ కుక్కలు అరుస్తూ ఉన్నాయి. ఆ కుక్కల్ని తరుముకుంటూ వెళ్ళి ఇంటికి వెళ్ళాను నేనైతే. ఇంకా ఇక్కడైతే ప్రసాదాలు పెట్టించేసుకున్నాను. ఇది మా తిరుపతి తల్లి టెంపుల్ అండి. సో చూసారా లైటింగ్స్ ఎంత అద్భుతంగా ఉందో. భజన బృందం కూడా బయట నుంచి వచ్చిన బృందంతో చేయించారు ఈ రోజు. సో ప్రసాదాలు ఏమిటంటే పొంగలి దేవాలయం తరపున చేపిస్తారు. పొంగలి, పులిహోర, సేమియా కేసరి, గుగ్గిళ్ళు, సో ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంక ఇవన్నీ ఉన్నాయండి. సో ఇంక ఇంటికి వెళ్ళేసేసి ఇంటి దగ్గర అవి పెట్టేసేసి మళ్ళీ మన దుర్గమ్మ మండపం దగ్గరికి వెళ్ళేసాను. సో దుర్గమ్మ మండపం దగ్గర కూడా నేను వెళ్ళే టైంకి అయిపోవచ్చేసిందండి. ఇంకా అక్కడికి వెళ్తే ప్రసాదాలతో పాటు పెన్నులు, బుక్స్ కూడా పంచుతున్నారు. సో నాకైతే పెన్ వచ్చిందండి, పుస్తకం అందలేదు. సో ఏదైనా సరళ సంతోషంగా ఉంది కదా. సో ఇదండి ఫైనల్ గా మా సరస్వతి దేవి పూజా విధానం అయితే ఇలా జరిగింది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏ అమ్మాయి టైం అయిందమ్మా, ఎప్పుడు తింటున్నావు?
టైం ఎంత తెలుసు నీకు?
అర్ధరాత్రి 12 గంటలకి.
అర్ధరాత్రి 12ంటికి అండి ఈ పిల్ల ప్రసాదం తెచ్చుకొని తింటుందండి. ఏ రేపు పొద్దున్న తినకూడగా, ఎందుకని?
మా దద్దోజనం పెట్టింది, దద్దోజనం, సాంబార్ అన్నం, స్వీటు ఎట్ట పెట్ట ఎట్ట పొద్దుందనమాట చెప్పు వీటిని.
సాంబార్ అన్నం తినవు గడ తింటున్నా.
సాంబార్ అన్నం తిరుపతి సాంబార్ అన్నం వేరు, ఈ సాంబార్ అన్నం వేరు.
ఏదైనా ఒకటే.
లేదు, నాకు టేస్ట్ అర్థమవుతుంది. తిరుపతి సాంబార్ అన్నం మరి ఎందుకో పడట్లే నాకు.
ఇదిగోండి, ఎలా సరస్వతి దేవి అలంకారం కదా, ఏడబడ్డా కూడా దద్దోజనం ఇది పెడతారు. కానీ ఈ టయాన్ని ఎవరైనా తింటారండి?
నేను తింటా, ఎందుకంటే పొద్దున్న సాయంత్రం నుంచి తినలేదండి ఏమి, ఆకలి వచ్చింది ఫుల్గా. ఎప్పుడు పొట్టలో ఆకలి అయితే అప్పుడు తినేసేయడమే.
మీరు ఎవరన్నా ఎట్టాగే రేత్రిపూట తింటారండి? మా ఇంట్లో అయితే ఇగో అప్పుడప్పుడు ఏమి తింటా ఉండుద్ది. అంటే ఇంట్లో తిండి కాదు, ఇలా నవరాత్రులప్పుడు తెచ్చుకొని.
నవరాత్రులు ఎప్పుడైనా నేను తినేది ఇంత లేటుగా, ఇంకెప్పుడు తిన్నా అసలుకి.
ఇంక ఇడిగా అయితే ఉండదు.
మా అమ్మ ఇంక ఇడిగా తిన్నాననుకో అబ్బిడి దుబ్బిడి దుబ్బిడి చిప్పుడే.
సరే చెప్పు, గుడ్ నైట్ చెప్పు. గుడ్ నైట్ బాగోదు, ఇది ఎప్పుడు పెడతావో తెలియదు వీడియో నువ్వు.
గుడ్ నైట్ కాదులేండి, కానీ ఇప్పుడు అర్ధరాత్రి అయిపోయింది, 12 అవుతుంది కదా. అందరికి హ్యాపీ పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళకి హ్యాపీ యానివర్సరీ, పుట్టినరోజు జరుపుకునే వాళ్ళకి హ్యాపీ బర్త్డే టు you నా తరపు నుంచి. సో ముందుగా అయితే అందరికీ శ్రీదేవి శరన్నవరాత్రుల దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈ సమయంలో ఈ రోజున అంటే అర్ధరాత్రి 12 అయింది కాబట్టి నెక్స్ట్ డే కాబట్టి ఎవరైనా పుట్టినరోజు జరుపుకునే వాళ్ళకి happy birthday to you and anniversary జరుపుకునే వాళ్ళకి హ్యాపీ యానివర్సరీ. సో ఆ దుర్గమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. సో గుడ్ నైట్ చెప్పమంటారు, గుడ్ మార్నింగ్ చెప్పమంటారు? సో రెండు చదువుతున్నాను, అడ్జస్ట్ చేసుకోండి. Good night, good morning. నేను తింటా ఉంటా. Bye bye.